ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వించున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి. మే నెల 22వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము ఆయన నెరవేర్చును. 37వ కీర్తన 5వ చరణం ధ్యాన భాగమును చదువుచున్నాను. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యమును నెరవేర్చును అనే ఈ వాక్యానికి ఒకరు ఇలా అనువాదం చేశారు. యెహోవా అనే మార్గం మీద పయనించు, ఆయన్ని నమ్ము, ఆయన పనిచేస్తాడు. మనం నమ్మినప్పుడు దేవుడు వెంటనే తన పనిని జరిగిస్తాడన్న సత్యాన్ని మనకి చూపిస్తుంది ఈ వాక్యం. మన చేతుల్లో ఉన్న భారమంతటిని ఆయన మీదకి పొరలించు. అది దుఃఖకరమైన సంగతి కావచ్చు, శారీరక అవసరం కావచ్చు, లేక మనకిష్టులైన వాళ్ళెవరన్నా మారు మనసు పొందాలన్న ఆతృత కావచ్చు. ఆయన నెరవేరుస్తాడు. ఎప్పుడు? ఇప్పుడే. ఆయన మన నమ్మకాన్ని శీఘ్రముగా గౌరవిస్తాడన్న సత్యాన్ని మనం గుర్తించక మన చేతులారా వాయిదా వేస్తున్నాము. ఆయన వెంటనే నెరవేరుస్తాడు. అందుకని ఆయన్ని స్తుతించండి. మనం అలా ఆయన మీద ఆశలు పెట్టుకోవడమే ఆ పని ఆయన నెరవేర్చడానికి మనకి సహాయపడుతుంది. మనకైతే ఆ పని అసాధ్యం. దాని విషయం మనమిక ఏమీ కల్పించుకోము. ఆయనే నెరవేరుస్తాడు. ఇక ఆ పని విషయంలో నిశ్చింతగా ఉండి మరిక దానిలో వేలు పెట్టవద్దు. ఎంత హాయిగా ఉంటుంది. ఆ కష్టం గురించి దేవుడే పాటుపడతాడు. ఇలా చేయడం వల్ల నాకేం ఫలితం కనిపించడం లేదని కొందరు అనుకోవచ్చు. పర్వాలేదు, ఆయన పని చేస్తున్నాడు. నీ పని అంతా ఆయన మీదికి నెట్టేశావుగా. నీ విశ్వాసానికి పరీక్ష జరుగుతున్నదేమో. మొత్తానికి ఆయన మాత్రం పని మీదే ఉన్నాడు, సందేహం లేదు. మహోన్నతుడైన దేవునికి, నా కార్యం సఫలం చేయు దేవునికి నేను మొర్రపెట్టుచున్నాను. 57వ కీర్తన 2వ చరణం. మరొక అనువాదం ఇలా ఉంది: నా చేతిలో ఉన్న పనిని ఆయన చక్కబెడుతున్నాడు. ఈ రోజుల్లో ఇది మన స్వానుభవంలోకి రావడం లేదా? నా చేతిలో ప్రస్తుతం ఉన్న పని, లేక ఈరోజు నేను చేయవలసిన పని, నా తలకి మించిన ఈ పని చేయగలనులే అనుకొని నా శక్తి సామర్థ్యాల మీద నమ్మకంతో నా నెత్తిని వేసుకున్న పని, ఈ పనే నేను ఆయనకి అప్పగించి నా కోసం దాన్ని చేసి పెట్టమంటాను. ఇహ చీకు చింత లేకుండా హాయిగా ఉంటాను. ఆయన చూసుకుంటాడు. జ్ఞానులు వాళ్ళ పనులు దేవుని చేతిలో ఉన్నాయి.
దేవుడు తాను చేసిన నిబంధన ప్రకారం తన పని తాను చేసుకుపోతూ ఉంటాడు. తన చేతిలోకి తీసుకున్న పని ఏదైనా సరే దాన్ని పూర్తి చేస్తాడు. కాబట్టి గతంలో ఆయన నుండి మనం అనుభవించిన కృప, భవిష్యత్తులోనూ ఇలాగే ఉంటుందన్న హామీ, ఇవి చాలవా ప్రతి నిత్యము ఆయన వైపు చేతులు చాపడానికి? ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవా, మాకిచ్చిన మరి యొక్క మంచి వర్తమానాన్ని బట్టి, అద్భుతమైన వర్తమానాన్ని బట్టి వందనములు స్తోత్రములయ్యా. మా మార్గాన్ని, మా యొక్క పనుల్ని నీకు అప్పచెప్పమంటున్నావు ప్రభువా. ఈ లోకంలో ఎవరు కూడా తండ్రి దేవా మా మా కార్యాలను చేస్తానని చెప్పి సెలవిచ్చిన వాళ్ళు ఎవరు లేరు ప్రభువా. అంతేకాకుండా వారు మానవ మాత్రులే ప్రభువా. నీవైతే ప్రభువా దేవుడు అయి ఉండి ప్రభువా ఆ మార్గాల్ని నీకు అప్పచెప్పమంటున్నావు ప్రభువా. అయితే నువ్వు కోరుకున్నది నమ్మిక ప్రభువా. ఆ నమ్మిక మాకు దయచేయండి తండ్రి. దేవా, పూర్తి విశ్వాసం, నీ మీద ఆధారపడే విశ్వాసం నాకు మాకు దయచేసి తద్వారా మేము నెమ్మది కలిగి, శాంతి కలిగి, సమాధానం కలిగి సంతోషకరమైన జీవితం జీవించే కృపాధన్యత మాకు దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. ఈ లోకంలో దేనిని గురించి మేము కలవరపడకుండేట్టుగా సహాయం చేయండి అయ్యా. ఈ దినమున ప్రభా ఎవరెవరైతే కలవరపడుతున్నారో ప్రభా, ఎవరెవరైతే నెమ్మది లేకుండా ఉన్నారో ప్రభా, వారికి యేసుక్రీస్తు నామంలో నెమ్మది కలుగునుగాక, శాంతి సమాధానం సంతోషం కలుగునుగాక అని ప్రార్థన చేస్తుండగా ప్రభా, వారి భారాన్ని నీ మీద మోపి వారు సంతోషంగా సమాధానంగా ఉండేట్టుగా సహాయం చేయండి అయ్యా. అనేకులు భార్యాభర్తల మధ్య సమాధానం లేదు ప్రభా. దేవా, యేసు నామంలో సమాధానం కలుగునుగాక అని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. సమాధానం దయచేయండి అయ్యా. అలాగూ అన్నదమ్ముల మధ్య సమాధానం లేదు ప్రభా, అక్క చెల్లెండ్ర మధ్య సమాధానం లేదయ్యా, అన్నా చెల్లెండ్రుల మధ్య సమాధానం లేదు ప్రభా. అయ్యా, వారు నీ మీద ఆధారపడి నీ తట్టు చూసి ప్రభా, నీ ద్వారా వచ్చే గొప్ప సమాధానాన్ని వారి కుటుంబాల్లో పొందుకునే కృపాధన్యత దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. అలాగ అనేకులు ప్రభువా మానసిక రుగ్మతలతో బాధపడుతున్నారు ప్రభువా. అయా, కనికరం చూపించి వారి ఎడల నీ కరుణా కటాక్షలను చూపించమని వేడుకొంచున్నాం తండ్రి. నీ చిత్తమైతే వారు కూడా అయా స్వస్థత పొందే కృపాధన్యత వారికి దయచేయమని వేడుకొంచు. ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కళ్ళు నింపమని వేడుకొంచున్నాం తండ్రి. ఈ దినం నీ బిడ్డలు చేస్తున్న పనుల్లో, ప్రయత్నాల్లో, ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండమని వేడుకొంచు. నజరేయుడైన యేసునామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. Shalom.